Deeparadhana చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలాగంటే అలా చేయ‌కూడ‌దు. దీపారాధ‌న చేసే ముందు వత్తి వేసి తర్వాత నూనె పోస్తుంటారు. కానీ అది మంచిది కాదు. దీపారాధ‌న చేసేటప్పుడు నూనె పోసి తర్వాత వత్తులు వేయాలి. వెండి కుందులు, పంచలోహ కుందులు, ఇత్తడి కుందులు మంచివి. మట్టి కుందులు కూడా ఉపయోగించవచ్చు. స్టీలు కుందుల్లో దీపారాధ‌న చేయ‌కూడ‌దు. కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతే ఉపయోగించాలి. అంతేగాని శుభ్రపరచకుండా వత్తులను మార్చడం పద్ధతి కాదు. కార్తీక మాస పర్వదినాలలో దీపారాధ‌న చేసే భక్తులు అవకాశం ఉంటే రాగి ప్రమిదలో నిర్వహిస్తే చాలా మంచిది. సర్వరోగాలు, దోషాలు పరిపూర్ణంగా నశిస్తాయి. కుందుని ఒక పళ్ళెంలో కానీ తమలపాకు మీద కానీ పెట్టాలి. కింద ఆధారం లేకుండా పెట్టకూడదు. దీపారాధ‌న చేసే ముందు పెట్టే కుందుల్లో నూనె, 2 వత్తులు వేసుకొని సిద్ధంగా ఉండాలి. అగ్గిపుల్లతో నేరుగా వత్తులను వెలిగించకూడదు. అందుకు మీరు ముందుగా ఏకహారతిలో కర్పూరం వెలిగించి దానితో కానీ, లేకపోతే ఒక అడ్డవత్తిని ఏకహారతిలో వేసి వెలిగించి దాని సాయంతో దీపారాధ‌న చేయాలి. అగరవత్తులు, ఏకహారతి, కర్పూర హారతి ఇవ్వాల్సి వచ్చినప్పుడు దీపారాధ‌న నుంచి వెలిగించకూడదు. దీపారాధ‌న చేయగానే దీపానికి 3 చోట్ల కుంకుమ పెట్టి అక్షింతలు వేయాలి. దీపపీఠ భాగము బ్రహ్మతో సమానం, స్తంభం విష్ణు రూపం, ప్రమిద పరమేశ్వరుడని, దీపతైలం నాదం, వత్తి అగ్నిదేవుడుగాను భావన ఉంది. వెలుగు శక్తి స్వరూపం. ఒక వత్తి దీపాన్ని చెయ్యరాదు. ఏకవత్తి అశుభ సందర్భాల్లో మాత్రమే వెలిగిస్తారు. అమ్మవారి ముందు బియ్యం పోసి దాని మీద వెండి కుందుల్లో దీపారాధ‌న చేసి తెల్ల కలువ పూలతో దీపాన్ని అలంకరించి పూజ చేస్తే తెలివితేటలు, మేధస్సు పెరిగి సాత్విక మార్గంలో సంపద పెరుగుతుంది. తులసి కోట ముందు మట్టి ప్రమిదలో దీపారాధ‌న చేస్తే ఇంటిలోకి దుష్టశక్తులు రావని విశ్వాసం. దీపారాధనలో ఆవు నెయ్యి శ్రీ మహాలక్ష్మికి, నువ్వుల నూనె విష్ణుమూర్తికి మరియు సుబ్రహ్మణ్య స్వామికి, కొబ్బరి నూనె మహాగణపతికి ముఖ్యమని చెబుతుంటారు. అలాగే ఆవు నెయ్యి, విప్ప నూనె, వేప నూనె, ఆమదం, కొబ్బరి నూనెలు పరాశక్తికి చాలా ముఖ్యం. ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, ఆముదం కానీ ఏదో ఒక తైలం శ్రేష్టం. ఎట్టి పరిస్థితుల్లో శనగ నూనె వాడకూడదు.
Thanks for watching. If you like the video, please like, share and subscribe to my channel.